ఒంటరిగా అడవిలో ఒకసారి ఒక చిన్న బాబు అడవిలో లాగా పోయాడు. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, నిశ్శబ్దంగా వాతావరణం. అడవిలో అడుగు వేసిన ప్రతి క్షణం బాబుకి కొత్తగా, కాని కొంచెం భయంగా అనిపించింది. బాబు భయంతో చుట్టూ చూశాడు. తల్లిదండ్రులు లేరు. ఎక్కడున్నారో తెలియదు. చిన్న చేతులు తడబడ్డాయి. గుండె గుబురుగా కొట్టుకుంది. భయానక జంతువులు. ఆ సమయంలో బాబుకి వెనక నుంచి ఓ శబ్దం వినిపించింది. మెల్లగా తిరిగి చూశాడు. ఓ పులి, సింహం, నక్క అంతా బాబును చూస్తున్నాయి. బాబు హడలిపోయాడు. నోర అరుపు గతి తెలియక బాబు బాబు ఒక్కసారిగా గట్టిగా అరవాడు. అమ్మ, నాన్న, ఎవరైనా వచ్చారా? కన్నీళ్లతో ముఖం తడిచిపోయింది. ఆ చిన్న గుండె భయంతో కంపించిపోతుంది. అడవిలో ఎవరూ లేరు అనుకున్నాడు. రక్షకుడి రాక అయితే ఒక్కసారిగా ఓ మనిషి పరుగెత్తుకుంటూ వచ్చాడు. బాబును చూడగానే అక్కున చేర్చుకున్నాడు. నువ్వేమీ కాదురా బాబూ. నేనే నీ తండ్రిని పోలిన ఓ వనరక్షకుడిని. నిన్ను కాపాడటానికి వచ్చినాను. ఆ చిన్నారి చెయ్యి బలంగా పట్టుకున్నాడు.